అక్కడ సైడ్ తీసుకున్నాను వీడియో. రాకేష్ రెడ్డి నాయకత్వం.
ఆ, నువ్వే అందరికీ
అందరికి ఇట్లా ఆరతి ఇచ్చినట్లు అన్నయ్య పిల్లలు.
అందరికి ఇచ్చుకుంటారా? మళ్ళొకసారి మొక్కు ఏం పోయింది అంటే వట్టే నిల్చున్నట్టు కొడుతుంది అట్లా.
కొంచెం పక్కా జరుగు.
ఏ వెడల్పు వెనక్కి జరుగురు, ఏం కాదు.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, అమిత్ షా నాయకత్వం. జై సియారాం, జై సియారాం.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
రండి, ఇటు ఇటు రండి అందరూ.
ఆర్మూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి పైడి రాకేష్ రెడ్డి గారి ఈ జన్మదిన సందర్భంగా ఈరోజు నందిగుడిలో, నందిపేటలోని నందిగుడిలో ఆయన పేరు మీద అభిషేకాలు జరిపించి ఆయన పూర్తి ఆరు ఆయురారోగ్యాలు అందించాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. ఆ ఆయురారోగ్యాలతో ఈ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటూ అభివృద్ధికి తోడ్పడాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు ఆర్మూర్ MLA పైడి రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ నందిగుడిలో పూజలు చేయడం జరిగింది. ఇలాగే ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే ఆర్మూరు అభివృద్ధికి తోడుగా ఉండి అసెంబ్లీలో బాగా మాట్లాడి ఈరోజు స్టేట్లోనే ఒక ఫేమస్ అయిన లీడర్ అంటే రాకేష్ రెడ్డి. ఇంకా ముందు ముందు మంత్రి, ముఖ్యమంత్రి లెవెల్లో పోయి ఆర్మూరు అభివృద్ధికి తోడ్పడతా తోడ్పడాలని కోరుకుంటున్నాము.
తెలంగాణలోనే ఫైర్ ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యేగా పేరు పొందినటువంటి మన ఆర్మూర్ MLA పైడి రాకేష్ రెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన నందిగుడిలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అలాగే పైడి రాకేష్ రెడ్డి అన్న గారు ఆయుర్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఆర్మూర్ ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ ప్రాంతంలో రౌడీ రాజకీయాలు జరిగినాయి. ఆ రౌడీ రాజకీయాలని అంతమొందించి ఈ అధికారంలోకి వచ్చినటువంటి పైడి రాకేష్ రెడ్డి అన్న గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే అరాచక పాలన చేస్తున్నదో ఆ పాలనని అంతమొందించేలా పైడి రాకేష్ రెడ్డి అన్న గారికి ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి శంకరుడు కానీ మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి బలం ఇచ్చి ఆయనకు కృషి చేసి మంచి విధంగా ప్రోత్సహించేలా చూడాలని భగవంతుని ప్రార్థించడం జరిగింది.
మన ప్రియతమ నాయకులు పైడి రాకేష్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు నందీశ్వర ఆలయంలో జరుపుకుంటున్నాము. అలాగే వారి పేరు మీద కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. ప్రజలందరి ఆశీస్సులు రాకేష్ రెడ్డి గారి పైన ఉండాలని చెప్పేసి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుచున్నాను.
నేడు మన ఆర్మూర్ MLA పైడి రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి దేవుడికి ధైర్య దేవుడిని ప్రార్థించినాము. అట్లాగే ఆయన పేరు మీద అభిషేకం కూడా ఏం జరిగింది. నందిపేట కానీ ఆర్మూర్, మాక్లూర్ మిగతా ఉన్నటువంటి మండలాల ప్రజలకు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆయనకు ధైర్యాన్ని ఇచ్చి అసెంబ్లీని అభివృద్ధి.
రోజు గౌరవ ఆర్మూరు MLA పైడి రాకేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారు ఇంతింత వటుడింత అయినట్లుగా జిల్లా రాష్ట్ర స్థాయికి ఎదగాలని వారి జన్మదినం సందర్భంగా ఇక్కడ నందిపేట మండల కేంద్రంలో నందీశ్వర పూర్వ ఆలయం అయినటువంటి నందీశ్వర ఆలయంలో వారికి మండల పార్టీ నాయకత్వ ఆధ్వర్యంలో వారికి అభిషేకం చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు జీవించి ఈ ప్రాంత ప్రజలకు తగు విధంగా న్యాయం చేయాలని, వారిని ప్రజలకు వాళ్ళ వారి మీద అపారమైన విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసాన్ని నిలబెట్టాలని సదా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న. భారత్ మాతాకి.
రాకేష్ రెడ్డి అన్నగారికి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు. మరియు నందిగుడి ప్రాంతంలోని ఉన్న శివాలయంలో ఉన్న వారి జన్మదిన పూర్వకంగా కూడా పూజలు చేయడం జరిగింది. ఇప్పుడు మరియు పండ్ల పంపిణీ కూడా జరుగుతుంది.
వారి ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటున్నాను.